మిత్రులందరికీ శుభోదయం. ఈరోజు మన టాపిక్ వచ్చి మన చుట్టూ ఉండే మొక్కల గురించి తెలుసుకుందాం. ఈ మొక్కను చూస్తూ ఉన్నారు కదా, మన చిన్నప్పటి నుంచి మన చుట్టూ ఉన్న వాతావరణంలోనే మనం ఎప్పుడూ చూస్తూ ఉంటాం. ఈ మొక్క పేరేంటి అంటే టచ్ మీ not అని అంటాం. దీన్ని సిగ్గాకు మొక్క కూడా అంటారు. ఇంకా మీ ఏరియాలో ఈ మొక్కకి ఏమంటారో నాకు కామెంట్లో తెలియజేయండి. అయితే ఈ మొక్కకి నాకు చాలా బంధం ఉందండి. చిన్నప్పుడు మేము స్కూల్కు నడుస్తూ వెళ్తున్నప్పుడు దారి మధ్యలో ఈ మొక్కలతో ఆడుకునే వాళ్ళం. అంటే దొంగలొస్తండ్రు తలుపులు ముయ్యండి, దొంగలొస్తండ్రు తలుపులు ముయ్యండి అంటూ అలా అనగానే అవి ఆకులు ముడుచుకుంటూ పోయేవి. అబ్బా భలే మ్యాజిక్ మొక్క అని అనుకునే వాళ్ళం. అయితే నేను బైపీసీ తీసుకున్న తర్వాత ఈ మొక్క గురించి తెలుసుకున్నాను. అదేంటి అంటే ఏవైనా ఆవులు, గేదెలు, మేకలు వాటికి హాని కలిగించే ఏ జంతువులైనా సరే వీటిని తినడానికి ఏవైనా హాని చేయడానికి వచ్చినప్పుడు అవి ముడుచుకుంటాయి. అలా ముడుచుకుని వాలిపోయినట్టు ఉంటే అప్పుడు జంతువులు వాటిని తినకుండా ఇవి వాడిపోయాయి కదా అంటూ వెళ్ళిపోతాయి. ఇలా మూసుకుపోయిన మొక్క మళ్ళీ యథాస్థానానికి రావడానికి అంటే మళ్ళీ ఆకులు తెరుచుకోవడానికి ఒక అరగంట నుంచి గంట సమయం పడుతుంది.
అయితే ఇలా
ఇలా మూసుకుపోవడానికి తెరుచుకోవడానికి కారణం అయితే చాలా ఉంది. ఇలా అవడానికి కారణం ఏంటి అంటే దీనిలో కొన్ని ప్రత్యేక నిర్మాణాలు ఉంటాయి. అవి ఆకుల కింద ఒక ద్రవంతో నిండిన సంచుల్లాగా అంటే ఉంటాయన్నమాట. ఆ సంచుల్లో ఈ ద్రవం ఉన్నంత వరకు ఆకులు విచ్చుకొని ఉంటాయి. ఎప్పుడైతే ఈ ఆకులపై ఉన్న స్పర్శ గ్రాహకాలు అంటే మనము స్పర్శించేటప్పుడు అవి గ్రహిస్తాయి కదా, ఆ స్పర్శ గ్రాహకాలు స్పర్శను గ్రహిస్తాయో వెంటనే ఆ సంకేతాలు సంచులకు పంపిస్తాయన్నమాట. అప్పుడు ఆ సంచుల్లో ఉన్న ద్రవం బయటకు అంటే మొక్క కొమ్మ ఉంది కదా, ఆ లోపల ఉన్న ఈ ద్రవము బయటకు అంటే మొక్క కొమ్మ లోపలికి వెళ్ళిపోద్ది.
ఇప్పుడు సంచుల్లో
దాంతో ఆకులన్నీ ముడుచుకుంటాయి. మళ్ళా కొద్దిసేపటి తర్వాత ఏమవుతుందంటే సంచుల్లో ఉన్న ద్రవం నిండి ఆకులు మళ్ళీ విచ్చుకుంటాయి అన్నమాట.
ఇలా జరిగి
ఈ టచ్ మీ not మొక్క తన మనుగడని కాపాడుకుంటూ తన యొక్క జీవితాన్ని కాపాడుకుంటుంది. నిజంగా గాడ్ గ్రేట్ అండి. ఎందుకంటే ప్రతి ఒక్క జీవికి కాపాడుకోవడానికి ఏదో ఒకటి ఇస్తూనే ఉంటాడు.
ఆయుర్వేదం
ప్రకారం ఈ మొక్కకి చాలా ప్రత్యేకత ఉంది. అదేంటి అంటే వేరు కానీ ఆకు కానీ కాయలు కానీ ప్రతి దాని నుంచి మనకి యూజ్ఫుల్గా ఉంటుంది.
ఈ మొక్క
కాలం మారింది, పరిస్థితులు మారాయి, అన్నీ మారాయి. అలాగే మన జీవి మనుగడ కూడా మారిపోయింది, మన జీవ విధానం కూడా మారిపోయింది, మన అన్ని వ్యవస్థలు కూడా మారిపోయాయి. అలాగే ముఖ్యంగా ప్రత్యుత్పత్తి వ్యవస్థ, రీప్రొడక్టివ్ సిస్టమ్ అంటే తర్వాత జనరేషన్ని ఉత్పత్తి చేసే సిస్టమ్, ఆ సిస్టమ్ కూడా ఎక్కువగా దెబ్బతిన్నదండి.
అలాంటి సమస్యలకు చెక్
పెట్టడానికి ఈ మొక్క చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అందులో ఒకటి, చాలామంది అమ్మాయిలు రెగ్యులర్ పీరియడ్స్ రాకుండా బాధపడుతూ ఉంటారు కదా, వాళ్ళకి రెగ్యులర్ పీరియడ్ రావడానికి, అలాగే బ్లీడింగ్ కూడా సరిగ్గా అవ్వడానికి ఇది యూజ్ అవుతుంది. అలాగే అబ్బాయిలకైతే రతిలో పాల్గొనేటప్పుడు అంగస్తంభన లేదా వీర్యస్ఖలనం అవుతుంది. అలాంటి వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది. వాటి కోసం ఏం చేయాలంటే దీని ఆకులను గొర్రె పాలలో కానీ లేదా మేకపాలలో కానీ రెండింటిలో ఏదైనా సరే దాంట్లో కలిపి మెత్తగా పేస్ట్ చేసి ఆ పేస్టును అరికాళ్ళకు రాయాలి. రాసిన తర్వాత దీన్ని రతిలో పాల్గొంటే అంగస్తంభన కానీ లేదా వీర్యస్ఖలనం కానీ తొందరగా జరగకుండా ఉంటుంది. దీని శాస్త్రీయ నామం ఏంటో తెలుసా? దీన్ని లాటిన్ భాషలో maimosa ప్యూడికా అని అంటారు. ఇది నేను నేర్చుకున్న పాఠం. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి subscribe చేసుకోండి. ఇంకా మరిన్ని విశేషాల కోసం ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి.
ఇంకా